అందరికీ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. పండగ సీజన్ జోరు జోరుగా సాగిపోతుంది. మనం మామూలుగా పండగలంటే ఎన్ని వ్రతాలు, నోములు, పూజలు ఎన్ని చేసినా కూడా అన్నీ ఎక్కడో అక్కడ భోజనంతో, ఆహారంతో ముడిపడి ఉంటుంది. ముఖ్యంగా మన భారతదేశంలో ఏ పండగ అయినా సరే. ఇవాళ మనం పిండి వంటలు ఎలా చేయాలి నేర్చుకోబోతున్నాం. మామూలుగా బిజీగా వార్తలు, కాంట్రవర్సీస్ ఉండే ప్రపంచం నుంచి కొంచెం దూరంగా వచ్చి వంటలు ఎలా చేసుకోవాలి, మురుకులు ఎలా చేయాలి, బూరెలు ఎలా చేయాలి అన్నీ స్వయంగా చూసి తెలుసుకోబోతున్నాం. మనం ఇక్కడ వశిష్ఠ వారి స్వగృహ ఫుడ్స్లో ఉన్నాం అనమాట. ఇక్కడ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారు అసలు అంటే లార్జ్ క్వాంటిటీస్లో పాకం ఎక్కడా కూడా తప్పకుండా ఎలా చేయాలి, ఇదే ఇవాళ మన ప్రత్యేకమైన కార్యక్రమం. Okay, so I'm here and అరే ఇదేంటి
ఏ స్వప్న, నువ్వేంటి ఇక్కడ?
మీరు వచ్చారండి ఇక్కడ?
ఇది మాదే.
అవునా, మీరా ఇది?
నువ్వేంటి ఇక్కడ, నువ్వేం చేస్తున్నావు?
మీరు వంటలు చేస్తున్నారా?
నేనే చేస్తాను ఎక్కువ వంటలు.
మీరు వంట కూడా చేస్తారా?
అయ్యో వంటలు చేస్తాను, అన్నీ నేనే చేస్తాను.
మరి అంటే పండగ స్పెషల్సా మీరు?
పండగ స్పెషల్స్ బూరెలు, బొబ్బట్లు, దసరా కదా ఇప్పుడు, అలా చేస్తాం.
అవును. అయితే మా నేను ఈ పండగ షూటింగ్ చేసుకోవడానికి వచ్చాను.
నువ్వేంటి షూటింగ్కి వచ్చావా?
అక్కడ రవి గారు అని ఉంటే ఆయనతో మాట్లాడాను.
ఓ అవునా, నాకు ఎవరు చెప్పలేదు, వీళ్ళు షూటింగ్ అని కూడా చెప్పలేదు.
మాకు మిమ్మల్ని అడగలైతే రెసిపీలన్నీ.
అడుగమ్మా, నీకు ఏది కావాలంటే అడుగు చెప్తాను.
అంటే అసలు RGV గారి ఇంట్లో వంట చేస్తారా, స్విగ్గీ చేస్తారా అని ఒక పెద్ద డౌట్.
RGV గారు అంటే ఆయన వన్ అండ్ ఓన్లీ. ఆయన తినకపోయినా మేము మేము వండుకుంటాం, తింటాం.
ఆయన తింటారా లేదా?
ఆయన ఇష్టం అన్నీ, కానీ టైం చూసి పెడతాం ఒక్కొక్కటి.
రైట్. ముందు అసలు భీమవరంలో వంటలు చాలా ఫేమస్ కాబట్టి మీ ఊరి వంటలన్నీ మాకు చెప్పండి.
చాలా ఫేమస్
ఇక్కడ చక్కగా వేడివేడిగా నూనె కాగుతోంది, చూస్తేనే అసలు నోరు ఊరిపోతుంది నూనెని చూస్తేనే.
ఇక్కడ. ఇప్పుడు అన్నీ రెడీ చేసాము, వేస్తాం అనమాట. ఇప్పుడు పండగ దగ్గరికి వస్తుంది కదా, అన్నీ వేస్తాం. చూడు,
అసలు మెయిన్ కుకింగ్లో బెస్ట్ చిట్కా ఏంటి చెప్పండి ఫస్ట్, అసలు టు స్టార్ట్ ఆఫ్ మీరు మీ అనుభవంతో.
మంచి చిట్కానా, మంచి నూనె, నూనె ఫస్ట్ బాగుండాలి.
మంచి నూనె ఉండాలి. ఓకే, అది బాగుండడం అంటే
మా వాళ్ళ మా ఇంట్లో మా వాళ్ళందరూ అంటే ఇది మాదే కదా, మేము అది చాలా మెయింటైన్ చేస్తాం.
అది
వశిష్ట ఫుడ్స్లో మేము చాలా ఇంపార్టెంట్ అది. డబ్బులు తక్కువ ఎక్కువ అని కూడా ఆలోచించరు. ఫస్ట్ నూనె బాగుండాలి, మంచి క్వాలిటీ నూనె ఉండాలి.
మంచి క్వాలిటీ నూనె ఉండాలి.
తర్వాత ఈ బెల్లం, సపోజ్ బూరెలు బొబ్బట్లుకి బెల్లం మేము అక్కడ ఊరి నుంచి తెచ్చుకుంటాం, చాలా బాగుంటుంది.
మీరు నాకు ఫస్ట్ టైం తీపి గారెలు రుచి చూపించారు ఒకసారి. తీపి గారెలు కూడా మీ స్పెషాలిటీ అనుకుంటాను ఇక్కడి నుంచే అది.
అవును, అక్కడి నుంచే, ఇక్కడి నుంచే తీపి గారెలు.
సో ఇప్పుడు మనం కుర్చీ వేసుకుని కూర్చుని బోల్డ్ కబుర్లు చెప్పుకోవాలి. సో స్టే ట్యూన్డ్, వంటలు చూస్తూ వంటలు నేర్చుకుంటూ బోల్డ్ అని కబుర్లు అనమాట కమింగ్ అప్.
ఓ సూపర్,
అండ్ ఇప్పుడు పిండి వంటలు అంటే పిండితో చేసే వంటలు కాబట్టి పిండి వంటలు కదా.
ఓఎస్ తప్పకుండా. పిండితో చేసే వంటలు, పిండి వంటలు. ఇప్పుడు ఏంటంటేనమ్మా, యాక్చువల్గా ఇవాళ పొద్దున్న బూరెలు, ఆ తర్వాత పాకం గారెలు, బెల్లం పాకం గారెలు పొద్దున్న చేసేసాం, అయిపోయినాయి.
ఇంక ఇక్కడ ఎక్సలెంట్ ఈ కుక్ వీళ్ళందరూ, ఈ మా టీం అందరూ అద్భుతంగా వండుతారు.
వావ్,
కానీ గులాబీ పూలు కష్టం చాలా.
గులాబ్ పూల
గులాబీ, వీటిని గులాబీలు అంటారు. ఇప్పుడు ఇవి వేయబోతున్నవి, అవి నేను ఉండాలి కంపల్సరీ.
ఇప్పుడు వేయబోతున్నా. చిన్న పాట పాడచ్చా?
నేను పాడమ్మా.
రోజ్ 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 రోజా పువ్వా, అది రోజా పువ్వా, అంతేనా?
రోజా పువ్వు కన్నా డెలికేట్. ఎక్కడైనా చిన్న పొరపాటు జరిగిందంటే ఆ పువ్వు సరిగ్గా రాదు. ఒక్కటి పాడైతే నూనె అంతా పోతుంది.
ఆహా, ఓకే.
అందుకని నేను దగ్గరుండి చేపిస్తాను ఇవి మాత్రం.
So first రైట్
మిగతావన్నీ వీళ్ళు చాలా స్పెషలిస్టులు, చాలా బాగా చేస్తారు.
రైట్,
బట్ రాజులు బూరెలు, రాజులు బెల్లం గారెలు అయితే ఎవ్వరు చేయలేరు, ఎవరు ఎవరికి రావు.
అది అవునా? రాజుల బూరెలు కొంచెం చిన్నగా ఉంటాయి కదా?
అంటే పైన పల్చగా ఉంటుంది సోయి, సోయి అంటే తెలుసు కదా, లోపలేమో ఫుల్ ఉంటుంది ఆ తీపి, ఆ బెల్లం అవన్నీ.
అవును తెలుసు కదా, తోపు ఆ పూర్ణం
ఇంకా మాకు స్పెషలిస్ట్ చాలా బాగుంటాయి. అందులో ఈ వశిష్ట ఫుడ్స్ చాలా స్పెషల్.
అది. సో ఏంటంటే
నీకు ఎక్కడా సిటీలో ఈ టేస్ట్ అయితే దొరకదు.
రాదు, దొరకదు.
అంటే మాదే అని కాదు, నువ్వు కావాలంటే చూడు.
రైట్. అయితే ఇప్పుడు చూడబోతున్నాం, దీనిలో ఏమేమి వేస్తారు పిండిలో? మీకు కొంచెం ఒక మోస్తరు.
గులాబీల్లోనా మైదా పిండితో చేస్తారమ్మా.
ఓహో, మైదా పిండి అది స్వీట్గా ఉంటుందా?
లైట్ స్వీట్, చక్కెర పాకం చాలా లైట్ స్వీట్ ఉంటుంది, ఎవరికైనా నచ్చేస్తుంది.
అది
ఎందుకంటే ఎక్కువ తీపి ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది.
చిన్నప్పుడు మీరు ఎలా పండగ అంటే దసరా పండగకి ఏం చేసేవారు?
కానీ చిన్నప్పుడా అంటే ఇప్పుడు ఇదేమో మా అత్తగారు వాళ్ళు, మా అత్తగారి వైపు నేర్చుకుంది. పుట్టింట్లో దసరా అంటే అమ్మ మాకు ఎప్పుడు బొబ్బట్లు, తర్వాత అదేంటి ఉండ్రాళ్ళు, మాకు ఏది ఇష్టం దసరా, దసరా వినాయక చవితి అని కాదు, ఏదైనా మాకు ఏది ఇష్టమో చేసేసేది.
సో RGV గారు అవునా?
ఇది ఇదంతా మా అత్తగారి వైపు.
అసలు అంటే ఆశ్చర్యం.
మా మరిది గారిది ఇది ప్లేస్, ఈ వశిష్ఠ ఫుడ్స్ మా మరిది గారు ఎక్సలెంట్ వర్క్.
ఓహోహోహో,
వీడి టీం అందరూ ఎక్సలెంట్ జాబ్ చేస్తారు. చూసాక ఎంత ప్రశాంతంగా ఉందో, అంతంత వంటలు అవుతున్నా అలా వేస్తారనమాట.
అదే ఇప్పుడు ఆయన చక్కగా అలా గులాబీ పువ్వుని
అది ఎక్కడ చూడు
అది
చూసాక నేనే నేర్పించు ఇలా వేయాలని.
అది ఇవా
ఇది రాజులకే వస్తుంది అమ్మా, ఇది రాజులకే వస్తుంది.
మన్ని కూడా వేయనిస్తే బాగుంటుంది. అది చక్కగా పూలాగే ఉంది చూస్తుంటే.
పూల గులాబీ చాలా బాగుంటాయి.
అది ఎంత బాగుందో అసలు చూడ్డానికి. ఇది మాడకుండా ఉండాలంటే ఏం చేయాలో?
అంటే ఆ మంట మెయింటైన్ చేయాలమ్మా.
మంట మెయింటైన్ చేయాలి. అది
మంట మెయింటైన్ అంటే పెరగ ఎక్కువ తగ్గినా కూడా బాగుండదు, పెరిగినా కూడా బాగుండదు.
అది
కరెక్ట్గా వేయాలి. ఆ వేపు కూడా కరెక్ట్గా ఉండాలి, ఎక్కువ తక్కువ అవ్వకూడదు.
పర్ఫెక్ట్ గులాబీ పువ్వు మనం చెప్పంగానే అక్కడ మంట చక్కగా పెంచుతున్నారు చూసారా?
పర్ఫెక్ట్ గులాబీ చూడు ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా స్వప్న, ఒకటి ఇన్ఫర్మేషన్ నీకు. ఏవైతే వేస్తున్నారో అవి వేయనప్పుడు నూనెలో ముంచేసి ఉంచుతారు.
ఓహో, ఎందుకలా?
అంటే అది నువ్వు వాడకుండా సడన్గా వాడితే సరిగ్గా రావు.
ఓహో, దోశ పెనం, దోశ పెనం మీద ఫస్ట్ దోశ రాదు అలాగేనా?
ఎప్పుడు అవి నూనెలోనే ఉంటాయి, ఎప్పుడు నూనెలోనే ఉంటాయి. ఇప్పుడు ఇంట్లో కూడా కొంతమంది వేసుకుంటారు కదా, వాళ్ళది ఎప్పుడు నూనెలోనే ఉంచేస్తారు, అయితే రావు.
ఓకే ఓకే. కానీ నాకు చాలా ఆశ్చర్యం ఏంటంటే RGV గారు అసలు రామ్ గోపాల్ వర్మ గారు అంటే ఫుడ్ పండగలు ఇవన్నీ అసలు ఇష్టం లేదని చెప్పి, మీరేమో అసలు ఇంత ఎక్స్పర్ట్.
అంటే RGV గారికి ఇవన్నీ తెలియదు కదా, ఇవన్నీ బ్యాక్ స్క్రీన్ అవుతూ ఉంటాయి.
తింటారా?
ఇవన్నీ తినరు. బూరెలు, బొబ్బట్లు, ఉండ్రాళ్ళు అవన్నీ చాలా ఇష్టం. కాకపోతే అప్పుడు ఆయన మూడ్ చెప్పలేం.
సో శరన్నవరాత్రులు ఇంతకంటే అంటే మామూలుగా ఈ నైవేద్యాలు లేకపోతే పిండి వంటలు చేయడం మినహా మీకేం గుర్తున్నాయి చిన్నప్పుడు జ్ఞాపకాలు?
చిన్నప్పుడు అంటే వినాయక చవితి అంటే అక్కడ పత్రి ఇప్పుడాగా కొనుక్కోవడం కాదు కదా, అన్ని తోటల్లో అన్ని తిరిగేసి కోళ్ళు చెట్లు ఎక్కి తెచ్చేవాడు తెచ్చేవాడు రాము పత్రి అంతా.
అవును అవును.
అంటే అప్పుడు భక్తికి సంబంధం లేకుండా వర్క్ మీద ఇంట్రెస్ట్.
అవునా? ఓహో,
అవన్నీ అమ్మకు తీసుకొచ్చి ఇస్తే అమ్మ సంతోషపడుతుంది అని.
ఏమేమి తెచ్చేవారు చెప్పండి?
సీతాఫలాలు, పచ్చి సీతాఫలాలు, బత్తాయిలు, ఆ ముళ్ళకాయలు ఉంటాయి కదా, ఆ ముళ్ళకాయలు, పాలవెల్లి, అవన్నీ మన వినాయకుడిని కూడా మట్టి తీసి చేసి పట్టుకొచ్చేవాడు.
అవును, ఇవన్నీ ఇవన్నీ వినాయక చవితి పూజకి. ఇది చాలా ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్.
అది చాలా అంటే అలా అంటే అదేంటంటే అది ఒక వర్క్ మీద ఇంట్రెస్ట్, ఏదో ఒకటి చెయ్యాలి అని.
తర్వాత దసరా అంటే ఎలా ఎలాంటి వాతావరణం ఉండదు ఇంట్లో? అంటే నా తొమ్మిది రోజుల పాటు మనకి విజయదశమికి ముందు.
దసరా అంటే తొమ్మిది రోజులు మాకు చిన్నప్పుడు ఇంట్రెస్ట్ ఏముంటుంది, దసరా అంటే తొమ్మిది స్వీట్లు ఇష్టం, నచ్చుతాయి.
ఓహో,
అరిసెలు, రాజుల స్పెషల్స్ అవన్నీ.
అరిసెలు,
అరిసెలు, బూరెలు, గారెలు, పులిహార, పొంగలి, తర్వాత తీపిగారెలు. తీపి అంటే మామూలు గారెలు, తీపి గారెలు రెండు. తీపి గారెలు అంటే బెల్లం గారెలు.
అవును, అంటే బెల్లం పాకంలో వేస్తారు గారెలు.
ఆ బెల్లం పాకంలో వేస్తారు. ఆ పాకం కరెక్ట్గా రావాలి, లేకపోతే ఆ పాకం ఏంటంటే గారెకి పట్టుకోదు, వదిలేస్తుంది.
అది
అప్పుడు గారె సప్పసప్పగా ఉంటుంది. బాగా పట్టుకునే వీళ్ళందరూ చాలా స్పెషలిస్ట్, చాలా బాగా చేస్తారు. అయినా సరే కొన్నిటికి నేనే కూర్చుని చేపిస్తాను. అందుకే ఇక్కడ కూర్చున్నాను ఇవాళ స్టార్టింగ్.
ఇవన్నీ స్వీట్లు చెప్పారు ఆయన. ఎక్కడ మురుకులు, జంతికలు, జంతికలు అదే
అవి జంతికలు. ఈ జంతికలు, ఇవి ఈ బెల్లం గారెలు ఇవన్నీ రాజుల వంటలు ఆంధ్ర.
ఎంత ఈజీగా వేసేస్తారంటే ఆయన అలా.
చూసావు కదా ఎంత బాగా వేస్తున్నారు.
అది మేము ఒకటి రెండు వేయచ్చా అండి?
టీం అందరూ అంతే, చాలా బాగా వేస్తారు.
అదే ఒకటి మేము వేయచ్చా అండి?
వేయచ్చమ్మా
ఇంతేనండి, దాదాపు అంతే కదా.
అంతే.
కొంచెం ఇది ఇండియా మ్యాప్లో వచ్చింది ఈ విధంగా అనమాట.
ఈ విధంగా జంతికలు వేయడం నేర్చేసుకో. ఎప్పుడొచ్చినా ఇక్కడ నీకు జాబ్ గ్యారంటీ.
అది అంతేగా. ఇప్పుడు ఇది బాగా వేగిపోయినట్టుందండి, కాలిపోయింది అది. అది ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది వేనా? ఇప్పుడు ఈ రోజ్ పూలు కాదు, దాని పేరేంటి, గులాబీ రేకులు.
గులాబీ,
గులాబీ రేకులు
గులాబీ పువ్వులు
ముందేమో దాన్ని నూనెలో పెట్టుకోవాలి అలా.
కంపల్సరీ పెట్టాలి, అది మర్చిపోయామంటే ఇంక రాదు.
అంతే. ఇవి చక్కగా అలా వేగుతున్నాయి, ఎక్కడ ప్రాబ్లం లేకుండా.
అలా వేగుతున్నాయి, అలా చూడు నీళ్ళల్లో పువ్వుల్లాగా తే తేలుతున్నాయి.
తీయచ్చండి. ఇది స్టీమ్ రావాలా? స్టీమ్ ఇప్పుడు ఎలా వస్తుంది దీనికి?
ఆయిల్ వేడెక్ అది వేడెక్కుతుంది కదమ్మా, అందులోంచి వస్తుంది.
అది ఇప్పుడు చక్కడ వేడి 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 జంతికలు రెడీ అయిపోయాయి. కరెక్ట్గా గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడు తీసేయాలి.
కరెక్ట్.
జంతికల పిండిలో ఏమేమి వేస్తారు?
జంతికల పిండిలో బియ్య పిండి వేస్తారమ్మా, అది కలుపుకోవడం
ఇంకా ఏమేమి వేస్తారండి ఇందులో?
అది వదిలే అంతే.
అలా వదిలేయాలన్నమాట.
అదేంటంటే ఎక్కువ దులపకండి, దులిపితే అది రాదు. ఇవి రెండు ట్రై చేశాను, రెండు ఫ్లాప్ అయ్యాయి. కానీ
ఎందుకు జంతిక కరెక్ట్గానే వచ్చింది కదమ్మా. ఇది నేను చెప్పాను కదా స్వప్న, ఇది చాలా కష్టం, ఇది అందరికీ రాదు, చాలా టాలెంట్ ఉండాలి, చాలా డెలికేటు.
అదే గులాబ్ పూలని అందుకే అన్నారు. ప్రతి గులాబ్ పువ్వుకి ముళ్ళు ఉంటాయి.
అదేంటంటే చిన్న తేడా వచ్చినా రాదు.
అది ఇందులో ఏమేమి వేశారు మొత్తం? స్వీట్, లైట్ స్వీట్, మైదా,
స్వీ లైట్ స్వీటు, మైదా పిండి, ఎలక పిండి, యాలకు పొడి వేస్తారు కొంచెం లైట్గా, మంచి టేస్ట్ రావడానికి.
వరిపిండి అన్నీ. దీన్నే మనం రోజ్ కుకీస్ అని కూడా అంటాం కదా.
అవును, బయట అంతా అమ్ముతారు కదా. కానీ ఇన్వెంట్ చేసింది అయితే రాజులు, ఆంధ్ర స్వీట్ అయితే ఆంధ్ర స్వీట్.
అదే అవునా? ఓ, ఈ గొప్ప విషయం నాకు తెలియదు నిజంగా.
గొప్ప. అవునమ్మా.
ఇంకా ఏమేమి చేస్తారు పిండి వంటలు? పులిహోర కూడా చేస్తారా మామూలుగా మీరు?
పులిహార అంటే అది అలా రాజుల స్పెషల్ ఏం కాదు. పులిహార పులిహార అంటే బ్రాహ్మణ స్పెషల్, అందరూ చేస్తారు.
అందరూ చేస్తారు. ఇప్పుడు ఇది ఇది ఎక్కువ వేడెక్కకుండా ఇలా తీసి మనం ఏం చేయాలంటే ఇందులో వేసి
గోరుమీటీలు కూడా రాజుల స్పెషల్ స్వప్న.
అంతే. అలా అప్పుడప్పుడు కుస్తీ పడుతూ ఉంటే ఏమండి నేను మీరు మీరు చేసినట్టు చేశాను, నాకు ఎందుకు రాలేదంటారు? అది విషయం.
ఇది వస్తే చాలా గ్రేట్.
బాగానే వచ్చింది పాపం. అలా కొట్టినప్పుడు మాత్రం జాగ్రత్త, అలా పడినప్పుడు దాన్ని తీసి మళ్ళీ వేయాలన్నమాట.
జాగ్రత్త అమ్మా,
అదొక చిట్కా.
అది ఇంకా అవ్వలేదు కాబట్టి మళ్ళీ వేశారు.
అది
ఇప్పుడు రాజుల స్పె స్పెషల్ ఏంటంటే గోర్మీటీలు తెలుసా, నువ్వులతో ఉంటాయి.
అవును, నేను అటెళ్ళి కూర్చుంటాను.
గోరు పూతరేకులు.
గోర్మీటియా,
గోర్మిటి అంటే ఇలా మురిపి వాటిని ఏమంటారు మీరు,
గవ్వలా?
గవ్వలు కాదు, పెద్ద పెద్ద ఇంత ఉంటాయి కదా షుగర్ తోటి, వాటికి నువ్వులు అంటించి ఉంటాయి.
అవును. ఓహో,
అది చాలా కష్టం చూడ్డానికి అలా ఉంటుంది, అది ఎవ్వరికి రాదు. ఇక్కడ మాకు మా దగ్గర ఉన్న కుక్ వాళ్ళకే వస్తుంది.
ఇప్పుడు మేము వేసిన మేమే తినచ్చా అండి?
<laughs> ఇవ్వమ్మ, తిని
ఓసారి రుచి చూద్దామని. ఎస్పెషల్లీ ఆ మధ్యలో బాగున్న ఉన్నాయి చూసారు,
ప్లేట్లో పెట్టి ఇవ్వమ్మా.
ఇవి మాత్రం అసలు ఇవాళ కనువిప్పు కలిగించేలా చెప్పారు. ఏంటంటే ఆ అచ్చుని నూనెలో ముంచి తీయాలి, నూనెలో వేశాక ఒక ముప్పై సెకండ్ లేక తీసేయాలి, మళ్ళీ తీసి దాన్ని దులపాలి, రాకపోతే కింద వేసి దులపాలి.
ఇది గనక కాదు, ఇవి వస్తే గనక గులాబీ చేయడం రా వస్తే కనుక చాలా పెద్ద డిగ్రీ తీసుకున్నట్టే.
అవునా?
చాలా ఏదో చిన్న పొరపాటు జరిగితే ఇంక రాదు.
ఆ కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్. అది
వీళ్ళందరూ స్పెషలిస్టులు, చాలా బాగా చేస్తారు. మా టీం అందరూ చాలా స్పెషలిస్ట్, ఏ చేసినా చాలా బాగా చేస్తారు, ఇంకా అసలు ఫెయిల్ అవ్వడం ఉండదు.
అది క్లియర్గా తెలుస్తుంది, చాలా బాగా చేస్తారు.
ఇంకా క్వాలిటీ అస్సలు మిస్ అవ్వదు, అసలు చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఇప్పుడు సో అయితే రాము గారు రాము గారు పండక్కి వెళ్ళి వినాయకుడిని కూడా మట్టితో చేసుకుని తీసుకొచ్చేవారు అన్నారు.
ఒప్పుకోం అసలు మేము. తీసుకొచ్చేవారు
అలాగే సీతాఫలాలు అవి కొనుక్కొచ్చేవారు.
సీత అంటే పచ్చ సీతాఫలాలు, ముళ్ళకాయలు, తర్వాత వాటిని ఏమంటారు, పత్రి ఉంటుంది కదా, పత్రి, అవన్నీ కలెక్ట్ చేసి తీసుకొచ్చారు.
సో భీమవరంలో పెద్ద పండుగలు అంటే మనకి సంక్రాంతి, సంక్రాంతి కోడి పందాలు అవి చాలా.
సంక్రాంతి, దీపావళి.
దీపావళి కూడానా?
సంక్రాంతి చాలా పెద్దది, దీపావళి కూడా.
దీపావళికి ఏం చేస్తారు?
కానీ మేజర్గా దీపావళికి ఆ టపాసులు అన్నీ ఇంట్లో తయారు చేస్తారు, మతాబులో చేస్తారు చేస్తారు.
ఇంట్లోనే
ఇప్పుడు ఈ గోదావరి ఉంటుంది కదా, ఇక్కడ వదిలేస్తే అవతల గోదావరికి వెళ్తుంది.
అన్నీ ఆత్మనిర్భరే అంతేనా? అని మనమే చేసుకోవాలి అన్నీ
మళ్ళీ అంటే దొరుకుతాయి కానీ చేసుకోవడంలో బాగుంటుంది. సిమెంట్ టపాకాయలని చేస్తారు ఇంట్లోనే, ఆ మందు తయారు చేసి చేస్తారు.
చేసేవారు. అది అసలు ఎంత ఫ్యాసినేటింగ్గా ఉంది.
ఇప్పుడు కూడా చేస్తారు, ఇప్పుడు కూడా చేస్తారు.
సో రాముగారు చేశారా చిన్నప్పుడు ఎప్పుడైనా
రాము మాంజా చేసేవాడు.
మాంజా?
మాంజా గో అది దాన్ని ఏమంటారు, గ్లాస్ పీసెస్ రుబ్బేసి ఆ గ్లా ఆ చేతికి గ్లౌజ్ వేసుకుని అది దారానికి రాస్తే అది మాంజా అయ్యేది.
అయ్యో బాబోయ్, పతంగులు ఎగరేసేవారు అనమాట ఆ సంక్రాంతికి అఫ్ కోర్సు.
పతంగులు ఎగరేసి సంక్రాంతి.
సో నవరాత్రికి ఇలా మనం చేసిన స్వీట్లు మనమే తింటాం.
తీసుకోమ్మా.
విజయ్ గారు, మీకోసం నేను స్పెషల్గా ఈ రెండు నేనే వేశాను.
ఓకే.
అది చూస్తేనే అర్థమైపోతుంది ఎంత ప్రొఫెషనల్గా ఉందో అది.
ఓ అవును, చాలా బాగుంది, Thank you.
కాబట్టి తినండి మీరు.
తప్పకుండా తింటాను, నువ్వు కూడా తిను.
అదే
ఫస్ట్ నువ్వు తిను, నువ్వు కష్టపడి వేసావు కదా. ఈ డిజైన్ వేరేగా వచ్చింది వేసింది చూడు. ఈ గరగర లేదు, ప్లెయిన్ వచ్చింది.
అవును,
సో మాకు కొత్త నేర్పించావు ఇప్పుడు నువ్వు.
అదే ప్లేన్ ఎలా వేయాలంటే
ప్లెయిన్ నేర్పించావు కాబట్టి ప్లెయిన్ కావాలా డిజైన్ కావాలా అడగచ్చు ఇప్పటి నుంచి మేము కస్టమర్లు.
ఇది డిజైన్ మురుకు జంతికలు, ఇది కొంచెం ప్లెయిన్గా ఉంది అదనమాట, కానీ టేస్ట్ అదిరిపోయింది.
అది సో ఇది స్వప్న ఇన్వెంట్ చేసిన డిజైన్. ఇదేమో మాది శ్రీ వశిష్ట. ఇప్పుడు గులాబీ తిను, బాగుందా?
చాలా బాగుంది,
స్వప్న చాలా బాగా వేసింది.
మంచిగా.
ఇందులో కారంవి ఉంటాయి, తీపి ఉంటాయి.
ఇది తీపిటే కదా,
వితౌట్ స్వీట్ కూడా. ఇది లైట్ స్వీటు, కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు,
చాలా లైట్ స్వీట్ కాబట్టి హాయిగా ఒక కప్పు టీతోనో కాఫీతోనో అది.
తినచ్చు.
మీరు ప్రత్యేకంగా పూజలు ఏమైనా చేస్తారా అమ్మవారికి? నైవేద్యాలు పెడతారా?
మేమా ప్రత్యేకంగా పూజలు కాదు, నైవేద్యం అయితే పెడతాం. ఏదో రోజు ఏదో ఒక ఐటెం చేసి నైవేద్యం పెడతాం.
అందులో దశమి, విజయదశమి అంటే మీ పేరే ఉంది దాంట్లో కాబట్టి
విజయదశమిలో నా పేరుంది కానీ విజయం ఎక్కడుంది? లేదు కదా.
ఉందిగా విజ విజయదశమి.
ఎక్కడుంది చెప్పు? విజయదశమి ఉంది కానీ నా పేరులో విజయం ఎక్కడుంది అంటున్నాను నేను.
మీరు విజయ్ గారు కదా.
పేరే విజయం లేదు కదా అంటున్నాను.
ఓ మీరు ఇన్ని చేయిస్తున్నారు, మీకు విజయం లేకపోవడం ఏంటి?
అది వాళ్ళ విజయం, వాళ్ళ కష్టం అంత, అది టీం కష్టం, మా మరిది గారి కష్టం.
అంతే అంటారు. కానీ రెస్ రెసిపీ అంతా మాత్రం మీరే ఇస్తారు అంతే.
నేనే ఇస్తాను, ఎంత వేయాలి ఏంటని నేనే ఇస్తాను.
ఎంత ఎంత పాళ్ళు వేయాలి ఏమిటని చెప్పి. మామూలుగా వెన్నపూస అది వేస్తుంటారు కదా జంతికల్లో, నిజం అది?
అంటే మనకి ఒకవేళ గుల్లగా గుల్లగా అంటే కొంచెం బాగా ఎక్కువ క్రిస్పీగా రావాలంటే దాన్ని బట్టి నూనె కాసిపోయడము, లేకపోతే వెన్న వేయడము, రకరకాల ఐడియాలు ఉంటాయి. మా చెఫ్లు చెప్తారుగా, ఇలా వేస్తే బాగుంటుంది, అలా వేస్తే బాగుంటుంది అంటే. ఇప్పుడు నాకు నేను నాకు అన్నీ వచ్చు, నేను చేస్తాను, కానీ ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే మళ్ళీ వీళ్ళు ఉండాలి, మా టీం ఉండాలి.
సో ఇప్పుడు ఈ వంటలన్నీ చేసిన తర్వాత మీరు RGV గారికి పంపిస్తారా? కొంచెం కొంచెం తింటారా?
RGV గారు మళ్ళీ ఇంట్లో కూడా రానివ్వరు ఇవన్నీ పంపించామంటే మనం.
అవన్నీ పంపించకూడదు.
ఇవన్నీ ఇలాంటివన్నీ కాదు, బొబ్బట్లు, బూరెలు, బెల్లంగారులు అంటే పంపించడం కాదు, తను భోంచేసేప్పుడు ఊరికే అలా పెడతాం అనమాట, నైవేద్యం పెట్టినట్టు.
ఓ అక్కడ పెడ అంతే. ఓ ఓకే ఓకే
తను కూడా నైవేద్యం పెట్టినట్టు తినచ్చు, తినకపోవచ్చు, అంతే.
అంతే, ఆ విధంగా అన్నమాట.
ఏంటిది వాళ్ళు వినాయక చవితి అంటే మొన్న అవును రాము వాళ్ళు వినాయక చవితి అంటే ఓ అనేసి కొంచెం తింటాడు అంతే.
పండగకి ఎప్పుడు కొత్త బట్టలు అలవాట విజయ్ గారు మీ ఇంట్లో?
మా అమ్మ కుట్టించేది కొత్త బట్టలు, మా ఇంట్రెస్టే అది, కొత్త బట్టలు వేసుకోవచ్చు అని. తినచ్చు, కొత్త బట్టలు వేసుకోవచ్చు, దేవుడి మీద భక్తి ఎక్కడుంది. ఇప్పుడు వస్తుంది పెద్ద అయ్యాక.
ఇప్పుడు పెద్దయ్యాక వస్తుంది, చిన్నప్పుడు మాత్రం.
పెద్ద అయ్యాక చిన్నప్పుడు స్వీట్స్ కోసం, బట్ కొత్త బట్టల కోసమే కదా.
రాముగారు కూడా కొత్త బట్టలు, ఈ డ్రెస్సింగ్ అప్, పండగ స్పెషల్ డే అని అనుకునేవారా చిన్నప్పుడు?
అదే అందరికీ ఒకటే, స్వీట్లు తినచ్చు, కొత్త బట్టలు వేసుకోవచ్చు. దానికి అమ్మని ఎలా ఇంప్రెస్ చేయాలంటే పత్రి తీసుకొచ్చి వినాయకుడిని తీసుకొచ్చి అమ్మకి ఇస్తే అమ్మ పూజ చేసి ఉండ్రాలు పెడుతుంది. అదే ఇంట్రెస్ట్.
అదే బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్. సో అయితే మరి మీరు పూర్తిగా పెరిగింది భీమవరమేనా?
మేమా? లేదు, హైదరాబాద్. కానీ మా ఊరు భీమవరం కదా, అమ్మది నాన్నగారిది భీమవరం, బాగా వెళ్ళి అక్కడ ఉండడం అంత అలవాటు.
మీరు
ప్లస్ మా అత్తగారు ఊరు సఖినేటిపల్లి, ఇక్కడ రాజోల్ రాజమండ్రి దగ్గర. మా అత్తగారు వాళ్ళందరూ స్పెషలిస్టులు.
అవునా?
ఇది మా మరిది గారు.
అదే స్పెషలిస్ట్ అంటే వంటలన్నీ అదుర్సా?
వంటలు అన్నీ అదిరిపోతాయి.
ఈ తొమ్మిది రోజులు మీరు ఈ పది రోజుల పాటు వెజిటేరియనేనా, నాన్ వెజ్ కూడా తింటారా?
Non veg compulsory,
compulsory ఉండాలి
విపరీత నాన్ వెజ్ కంపల్సరీ ఉండాలి.
ఆ విధంగా అన్నమాట. అయితే
ఆ విధంగా మాకు రాజులలో ఏంటంటే ఏదైనా ఎటు తిరిగి అటు తిరిగి నాన్ వెజ్ దగ్గరికే వస్తుంది.
ఓ
ఒకవేళ సపోజ్ ఇవాళ సపోజ్ పూజ వెజిటేరియన్ వండుకోకూడదు అంటే, నాన్ వెజ్ వండకూడదు అంటే ముందు రోజు రాత్రి కంపల్సరీ, తర్వాత నెక్స్ట్ డే పొద్దున్నే కంపల్సరీ.
పూజ ఏమన్నా ఉందనుకోండి. ఇంకా నెక్స్ట్ మనం నేర్చుకోబోతున్నది నోరూరించే పూతరేకులు. అండ్ ఇదేమిటంటే మన కబర్డ్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు అనుకుంటున్నారేమో, కాదు, ఇది బియ్యపిండితో చేసిన చాలా అతి పల్చనైన రేకులు అనమాట. మధ్యలో ఏం పెట్టబోతున్నారు? నమస్కారం అండి, చాలా బాగుంది చూడడానికి.
నమస్తే అండి.
అంటే ఇలా కూడా తినేమంటే తినేస్తాం.
ఇలా బాగోదండి.
ఏమేమి వేస్తారా? అవేమిటి?
డ్రై ఫ్రూట్స్ అండి, బాదం, పిస్తా, కాజు, నెయ్యి అండి.
డ్రై ఫ్రూట్స్, రైట్, ఓకే. ఇదేమో బెల్లం పొడి.
బెల్లం బెల్లం పౌడర్ అండి.
బెల్లం పొడిలో ఏంటి, ఏలకులు కలిపారా?
ఎలచి అండి, ఎలచి.
ఇలైచి కలిపారు, ఓకే. బెల్లం పొడి ముందు వేయాలా?
ముందు నెయ్యి వేయాలండి,
ముందు నెయ్యి వేయాలి. అలా తినేసేటప్పుడు కొంచెం ఈ ఆయిల్ ఒక్కసారి విజువల్ గుర్తు
అంతే అండి.
ఇలా బొబ్బట్లు ఏంటంటే చిన్న చిన్నగా ఉంటాయి స్వప్న మావి బొబ్బట్లు.
చేసుకుంటే సరిపోతుంది. అంటే చాలా పుస్తకాలు చదువుతూ సీరియస్గా ఉంటారని.
అదే పుస్తకాలు చదువుతూ సీరియస్గా కళ్ళోడు పెట్టుకుని ఉంటాను అనుకున్నా ఇలా వంటల దగ్గర. కానీ నేను చేసేది ఇదే, నేను మామూలు హౌస్ వైఫ్ కదా, ఇదే పనిలో ఉంటాను,
మామూలు హౌస్ వైఫ్ ఎప్పుడు అనకండి, హౌస్ వైఫ్ గొప్ప గొప్ప పని.
మామూలు హౌస్ వైఫ్. గొప్ప
మీరు ఇల్లు మొత్తం ఎలా చూసుకుంటారో నాకు చాలామందికి తెలుసు. యా, అండ్ ఇవాళ మిమ్మల్ని పండక్కి ముందు మిమ్మల్ని ఇలా చూడడం చాలా సంతోషం.
అవునా, నేను కూడా షాక్లో ఉన్నాను, ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాను.
సో మీరు ఒక ఎంపవర్డ్ ఉమెన్ ఒకలా చూస్తే. సో ఇప్పుడు మహిళా సాధికారత గురించి మాట్లాడుతున్నాం. దసరా నవరాత్రులు అంటే అమ్మవారిని చాలామంది కొలుచుకుని ఇలా అమ్మవారి తత్వాన్ని పొందాలని చూస్తారు, అంటే అందరం ఆశీస్సులు పొందాలి అని. సో మీరేం చెప్తారు ఈ చూస్తున్న లేడీస్ అందరికీ?
లేడీస్ అందరికీ ఏం చెప్తానంటే ఎప్పుడు నేను ఒకటే చెప్తాను, వాళ్ళు ఏమనుకుంటే అది చేసుకోవాలి. ఇప్పుడు వంటలు చేసుకోవాలి, బయట పనులు చేసుకోవాలి, జాబ్ చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి, ఏది మానకూడదు, వాళ్ళు ఇష్టమైనట్టు ఉండాలి.
అది
ఎందుకంటే చాలా చిన్న లైఫ్. పిల్లలు అంటే నాకు చెప్తాను కరెక్ట్గా ఎలాగంటే, ఇంట్లో ఇప్పుడు నలుగురు ఉన్నారు ఉన్నారనుకో స్వప్న, వైఫ్, హస్బెండ్, పిల్లలు. పిల్లల కోసం ఏదైనా వదిలేసుకోవాలి అని అనుకోకూడదు, మదర్ అయినా ఫాదర్ అయినా, లేదా మా హస్బెండ్ కోసం అన్నీ వదిలేసుకోవాలని అనుకోకూడదు. అందరూ సమానమే, అందరూ హ్యాపీగా ఉండాలి, ఎవరు అనుకుంది వాళ్ళు చేసుకోవాలి.
అందరూ సమానం, అందరూ హ్యాపీ.
అలా లైఫ్ త్యాగం చేస్తే మళ్ళీ ఎలా వస్తుంది, మళ్ళీ తిరిగి రావు కదా రోజులు.
చాలా గొప్ప మాట, చెవిలో అలా మంచి ఆ మంచి పాకం పోస్తున్నట్టుంది.
అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ సమానమే, నలుగురు సమానమే. పిల్లల కోసం అమ్మా నాన్న లైఫ్ పోగొట్టుకోకూడదు, అమ్మా నాన్న కోసం పిల్లలు పోగొట్టుకోకూడదు.
గొప్పగా చెప్పారు. ఇప్పుడు సుమన్ ప్రీతి కూడా ఇవన్నీ తింటారా ఇష్టంగా?
ఆ సుమన్ తినడు, సుమన్కి చిల్లర తిండి అంత ఇష్టం ఉండదు, ప్రీతికి చాలా ఇష్టం, ఇలా జంక్ ఫుడ్ చాలా ఇష్టం, చాలా ఇష్టం.
జంక్ ఫుడ్ అంటే ఇది జంక్ ఏంటి కానీ గొప్పగా ఉంది.
అదే జంక్ అంటే చిరుతిళ్ళు.
అంటే మీరు అనేది చిరుతిళ్ళు.
సుమన్ తినడు, సుమన్కి అన్ని వేరే టేస్ట్లు, పూరీలు, ఇడ్లీలు, గారెలు అలా టేస్ట్.
నాకు ఒకటే క్వశ్చన్, మనం వైండప్ చేసేలోపు.
చెప్పమ్మా.
పూర్వం ఈ పిండి వంటలు అన్నీ తిని ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడేమో డైటింగ్ అని అదని ఇదని, ఫ్రైడ్ వద్దు అదొద్దు, బేక్డ్ మోమోస్ అని, బేక్డ్ గులాబ్ పూలని, ఇవన్నీ కూడా వస్తాయి ఇంకా త్వరలో.